స్వామి, ఈరోజు మేడ విషు అంటారు. మేడ విషు అంటే సూర్య భగవానుడు వచ్చేసిందే మేషరాశి సంక్రమణ జరుగుతుంది ఈరోజు. మేషరాశి వచ్చేసిందే సూర్య భగవాను యొక్క ఉచ్చరాశి అంటారు. అంటే మొదటి రాశి కూడా అదే. మేషరాశి నుంచి మీనరాశి వరకు 12 రాశులు ఉంటాయి. ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క నెల ఆయన ప్రయాణం సాగిస్తూ ఉంటారు. అలా 12 నెలలు వచ్చేసిందే ఈ సూర్య ప్రయాణాన్ని విషువన్నము అంటారు దీన్ని. ఈ రోజు వచ్చేసిందే ప్రత్యేకత ఏమయ్యా అంటే సూర్య భగవానుడు వచ్చేసిందే ఉదయం సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఎంత సమయం ఉంటుందో సూర్యాస్తమయం నుంచి సూర్యోదయం వరకు అంతే అంత సమయం ఉంటుంది. దాన్ని వచ్చేస్తే విషువన్నము అంటారు. ఆ విషుని ఈ రోజు వచ్చేస్తే ప్రత్యేకంగా కేరళ వాళ్ళు వచ్చేసింది ప్రత్యేకంగా వచ్చేసింది సూర్యమానం ప్రకారంగా చేసుకునే వాళ్ళకు ఇది నూతన సంవత్సరాలు. ఈ రోజు వచ్చేసిందే విషుఖని అంటే మనం వచ్చేసిందే శుభోదయంగా మనం వచ్చేసిందే చూసేదాన్ని విషుఖని అంటారు. విషు కైనీటము అంటే మనం వచ్చేసిందే ఏదన్నా మొదటి బోని అంటామే మనము, ఆ బోనీనే విషు కైనీటము అంటారు. ఈ విషు కని చూసి విషు కైనీటం తీసుకుంటే ఈ సంవత్సరం అంతా వాళ్ళకు వచ్చేసిందే శుభం కలుగుతుంది అనేసిందే. ముఖ్యంగా వచ్చేసిందే సింహరాశి వారికి అష్టమ శని, ధనుర్రాశి వారికి అర్ధాష్టమ శని, మకర కుంభ మేషరాశుల వారికి ఏలినాటి శని జరుగుతూ ఉన్నది. అంతేకాకోకుండా కన్యారాశి వారికి వచ్చేసిందే భాగ్యస్థానంలోను, తర్వాత వచ్చేసిందే తులారాశి వాళ్ళకు, ఇలాగే ప్రతి రాశి వాళ్ళకు వచ్చేస్తే శని ప్రభావం తీవ్రంగా ఉంటుంది. విశ్వావసు అంటే ఈ విశ్వంలో ఉండే ఆ వస్తువులకన్నిటికీ అధిపతి అయినటువంటి ఆ భగవానుని యొక్క కృపా కటాక్ష వీక్షణాలు కలగాలని ఈరోజు ప్రత్యేకంగా గుత్తి హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానం నందు విషు పూజ, విషుకని, విషు కైనీటం నిర్వహించబడింది.